ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ జరుగుతూ ఉంది. రామానాయుడు పెళ్ళికి వెళ్ళాలి, సభ తొందరగా ముగించాలి అంటే బిఫోర్ లంచ్, సో పెళ్ళికి మనందరం వెళ్ళాల్సి ఉంది అని అసెంబ్లీలోనే చర్చ చేస్తున్నారు. తరిమెళ్ళ నాగిరెడ్డి అని ఒక నక్సలైట్ నాయకుడు, పార్లమెంట్లు చట్టసభలన్నీ కూడా బాతాకాని బాతాకాని క్లబ్లు అన్నాడు, బాతాకాని వేసుకునే మందిరాలు అన్నాడు. సో సాక్షాత్తు స్పీకర్ మాట్లాడుతూ ఉన్నాడు, నేను చూశాను ఆ వీడియో కూడా. అసెంబ్లీ అంటే చాలా, అసెంబ్లీలో చర్చ జరిగేటప్పుడు చాలా ఖర్చు అవుతూ ఉంటుంది. ఎందుకంటే అది కరెంటు బిల్లు దగ్గర నుంచి, ఫ్యాన్ బిల్లు దగ్గర నుంచి, సెక్యూరిటీ దగ్గర నుంచి, దాన్ని రికార్డ్ చేసే దగ్గర నుంచి చాలామంది వర్క్ చేయాల్సి వస్తూ ఉంటుంది. ఒక గంట అసెంబ్లీ నడవడానికి కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతూ ఉంటుంటుంది. అదేదో అటుకులు బెల్లం చింతపండు దుకాణం లాగా తొందరగా ముగించండి, తొందరగా పెళ్ళికి వెళ్ళాలంటున్నాడు సాక్షి స్పీకర్. సో చట్టసభలో అట్లా తయారైంది. అంటే సింగిల్ లార్జెస్ట్ మెజారిటీ ఇస్తే ఇక అట్లానే ఉంటుందా? సో ఇది పరిస్థితి. పెదలార మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలను చట్టసభల మీద మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో అయినా తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అన్నాడు.